మానవులు చేసే ఆడంబరాలన్నీయు వారు ఆదాయాన్ని మించి ఎదుటి వారిని చూసి వారిలాగా మనకు నగలు, కార్లు, బంగళాలు ఉండాలని అల్ప ఆదాయం గల వేతన జీవులు బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీల ఆకర్షణీయమైన ఆఫర్లకు బోల్తాపడి తాహతకు మించి కొన్న వస్తువులు ఈఎంఐ కట్టక ఫెయిల్ అయితే అవే వస్తువులను లేదా ఇంటిని వేలం వేస్తుంటే కలిగే బాధ కంటే తాత్కాలికంగా ఇచ్చే కిక్ గొప్పదా? మనిషికి రెండు పూటల భోజనము మరియు ఉండటానికి ఒక చిన్న ఇల్లు, కట్టుకొనడానికి సాదాసీదా దుస్తులు సరిపోవా? డబ్బులు లేకుండా బ్రాండ్ వస్తువులు కొనడం అవసరమా? ఇస్తున్నారని అరువు తీసుకుంటే రేపు ఆ అరువు నీకు అవుతుంది కదా బరువు, పోతుందిగా మన పరువు. అప్పు చేసి పప్పుకూడు అవసరమా అని అందుకే అంటారు. ఉన్నంతలో హ్యాపీగా ఉంటే ఉన్నంత కాలం హ్యాపీగా ఉంటారు, కాదంటారా?